ధనిక రాష్ట్రాన్ని అప్పులపాలు చేసింది కేసీఆర్ కుటుంబం: రేవంత్ రెడ్డి. ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెడితే కేసీఆర్ కుటుంబం అప్పులపాలు చేసిందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఆదివారం జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్లో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. చాలా కాలంగా సింగరేణి, విద్యుత్ శాఖలకు బకాయిలు పెండింగ్లో ఉన్నాయిని అన్నారు. గత పదేళ్లలో దివాళా తీసిన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామని పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ధనిక రాష్ట్రం. ఈ ధనిక రాష్ట్రాన్ని చంద్రశేఖరరావు గారి కుటుంబం చేతిలో పెడితే ఈరోజు అప్పుల ఊబీలో తెలంగాణ రాష్ట్రం కూరుకుపోయింది. ఆనాడు నెలకు ఐదు వందల కోట్ల రూపాయలు అసలు మిత్తి కట్టే అప్పు ఉంటే ఈనాడు ప్రతి నెల అసలుకే ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. పదేండ్లలో ఈరోజు దాదాపుగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు, ఏడు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల్లో అప్పు తెస్తే నలభై వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బకాయిలు పెట్టిండు. ఇవాళ సింగరేణికి బకాయిలు పెట్టిండు. విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్కు ఉచిత కరెంటు పేరు మీద రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినా అని విద్యుత్ శాఖకు బకాయిలు పెట్టిండు. నిన్నగాక మొన్న బ్యాంకుల్లో తెచ్చిన అప్పులే కాదు, ఆయన పెట్టిపోయిన బకాయిలను లెక్కేస్తే ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల లెక్క తేలింది మిత్రులారా. ఈ ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లలో మా నెత్తి మీద కత్తి పెట్టి ఈరోజు బ్యాంకులు వసూళ్లు చేస్తే అసలు మిత్తి ఒక లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంకులకు చెల్లించాల్సి వచ్చింది.